hi friends, మిత్రులందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సో గల్ఫ్ దేశాల నుండి ఇంటికి వచ్చే వాళ్ళకి, ఇండియా నుండి గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారికి, విదేశాలకు వెళ్ళే వారికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అదేనండి మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఎందుకంటే కామన్గా మనం అందరం హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వస్తాం కాబట్టి, సో రాకపోకలు ఎక్కువ ఎక్కడి నుంచో ఉంటాయి కాబట్టి, సో ఎయిర్పోర్ట్ అథారిటీ వారు ఒక ముఖ్యమైన అప్డేట్ జారీ చేశారు. ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి ఒక వారం రోజులు ఎయిర్పోర్ట్కి ప్రయాణికుల రద్దీ బాగా ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువగా రాకపోకలు ఎక్కువగా జరుగుతాయి ఆగస్టు పదిహేను నుండి. కారణం ఏంటంటే మనకి ఒకటి రక్షాబంధన్ ఒకటి ఉంది పండగ, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం ఒకటి ఉంది. సో తర్వాత మళ్ళీ ఆగస్టు పదిహేను సెలబ్రేషన్స్ కూడా విదేశాల నుంచి ఇండియా వస్తుంటారు. సో నెక్స్ట్ ప్యారిస్లో గేమ్స్ అవుతున్నాయి కదా, సో ఈ గేమ్స్లో ఇప్పుడు చాలామంది రిటర్న్ రిటర్న్ అవుతున్నారు అనమాట. సో ఈ ఈ టైంలో ప్రయాణికుల రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది ఎయిర్పోర్ట్లో. సో కొందరు మిత్రులకి ఇమిగ్రేషన్ లేట్ అవ్వచ్చు, లగేజ్ కలెక్షన్ కూడా లేట్ అవ్వచ్చు. సో అందువల్ల ఎవరైతే ఇండియా నుండి ఎవరైతే విదేశాలకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించాలనుకుంటున్నారో మీరు మీ టికెట్లో ఉన్న టైం కన్నా సో ముందుగానే వెళ్ళండి. గమనించండి, ముందుగానే వెళ్ళండి. ఎందుకంటే ప్రయాణికుల రద్దీ ఎక్కువ ఉండడం వలన సో బోర్డింగ్లో కానీ నెక్స్ట్ లగేజ్ కలెక్షన్లో కానీ లేట్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఎయిర్పోర్ట్ అథారిటీ వారు అప్డేట్ చేశారు. సో ఎవరైతే విదేశాల నుంచి వచ్చేవారు కానీ ఎవరైతే ఉన్నారో సో ఇమిగ్రేషన్ కూడా మీకు కొంచెం లేట్ అవ్వచ్చు. అందువల్ల సో మీ యొక్క లగేజీ కూడా లగేజ్ కూడా కలెక్షన్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. లగేజ్ మారిపోయే అవకాశం కూడా ఉంది. సో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎయిర్పోర్ట్ అథారిటీ అథారిటీ వారు అప్డేట్ చేసిన అప్డేట్ అండి ఇది. సో మిత్రులందరూ గమనించగలరు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.